హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ఉగాది అండ్ రంజాన్ అయితే చాలా నియర్ ఉంది కదా ఫెస్టివల్, దానికి సంబంధించిన కలెక్షన్స్ విత్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి, నేను యాపిల్ కలెక్షన్స్ నుంచి. షాప్ అడ్రస్ వచ్చేసరికి time hospital back side, Pantakaluva road, Ravindra Bharati school దగ్గర. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి Ramzan and Ugadi offer rate లో ఉన్నవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే,
ఇప్పుడు వచ్చేసరికి మనకి స్టిచ్డ్ మేడం, ఇది 1 మినిట్ శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ Readymade.
1 minute saree readymade.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది.
Okay, free size,
ఇది free size blouse, free size. ఇది వచ్చేసరికి శారీ రెడీ టు వేర్ అన్నమాట, 1 మినిట్.
ready to wear,
ఇది వచ్చేసరికి మనకి shoulder part madam, shoulder part ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది మేడం.
shoulder కోసం
ఇది వచ్చేసరికి ఈ కలర్. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 750 మేడం, 750.
750. ఓకే,
దానిలోనే మనకి ఇది ఒక షేడ్ వస్తుంది మేడం, మెరూన్ కలర్ వస్తుంది.
ఫ్రంట్ నెట్ వచ్చేసి ఇప్పుడు ఇదేగా ఫుల్ హైలైట్ అసలు.
ఫ్రంట్ నెక్ వచ్చేసింది, ఫుల్ ట్రెండింగ్.
అవును,
ఇది కూడా అంతే, షోల్డర్ పార్ట్ దగ్గర మనకి ఇలా సెట్టింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
ఇలా వస్తుందా? ఓకే,
ఇది కూడా ఓన్లీ 750 రూపీస్.
750 రూపాయలండి. యాపిల్ కలెక్షన్స్ లో కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. మనకి రంజాన్ ఉగాది వచ్చేస్తుంది. చాలా త్వరగా వీడియో అయితే చూసేయండి అండ్ ఆర్డర్స్ కూడా ఇవ్వండి, స్టాక్ అయిపోతుందండి.
ఇది కూడా ఇవన్నీ సింగిల్ పీసెస్ మేడం, singles, colours కూడా లేవు.
Single
ఇది వచ్చేసరికి మనకి షోల్డర్ దగ్గర ఇలా ఫ్లవర్ డిజైన్ చేస్తారు మేడం, దీనికి హ్యాంగింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం, బ్లౌజ్.
బ్లౌజ్
ఇది వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ 950 మేడం, 950.
950.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఒక యూనిక్ ప్యాటర్న్ మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, ఫుల్ హెవీ వర్క్ ఉంటది. ఇదంతా రోజ్ పెటల్స్ వస్తాయి, హెవీ work వస్తుంది, మగ్గం వర్క్.
Okay,
దీనికి వచ్చేసరికి మనకి స్కర్ట్ మోడల్ వస్తుంది మేడం,
skirt models. ఇది కూడా మనకి ready to wear 1 minute saree blouse.
1 మినిట్ శారీ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా మగ్గం వర్క్, హెవీ మగ్గం వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
Okay okay,
ఇది వచ్చేసరికి స్కర్ట్ మేడం, శారీ వచ్చేసి స్కర్ట్ ఇది. దీనికి ఫ్రిల్స్ వస్తాయి, side open zip ఉంటది.
frills
దీనికి అటాచ్డ్ మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, ఒక రౌండ్ సర్కిల్ లాగా. ఇదైతే ఒక క్యాట్లాగ్ పీస్ అన్నమాట. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి only 1500 madam, cost 1500.
1500. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. యాపిల్ కలెక్షన్స్ లో కొత్త కలెక్షన్స్ అయితే షేర్ చేసినామండి, మిస్ అవ్వద్దు.
నెక్స్ట్ ఇది కూడా 1 మినిట్ శారీలోనే ఫుల్ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది దీనిలో వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్, 1 మినిట్ లోనే ఫ్లోరల్ వస్తుంది.
ఓకే,
శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మనకి షోల్డర్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి సీక్వెన్సీ వర్క్ ప్రొవైడ్ చేస్తారు, విత్ ఫ్రిల్స్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇది ఏ కలర్ అయినా కానీ ఓన్లీ 1300 కాస్ట్, 1300.
1300. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ మేడం, బ్లాక్ కలర్ అన్నమాట.
మంచి బ్లాక్ తెచ్చారండి.
బ్లాక్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దీనికి కూడా మనకి ఇదిగోండి షోల్డర్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకు ఒక రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. షోల్డర్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ కట్ వర్క్ ప్రొవైడ్ చేస్తాడు ఆల్ ఓవర్ శారీ అంతా.
ఇది కూడా రెడీ టు వేర్ అండి. కింద కూడా Frills type లో వచ్చేసిందండి.
Ready to wear.
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
అవును మేడం. ఇది వచ్చేసరికి 1300 కాస్ట్ మేడం, 1300.
1300 పడుతుందండి. సింగిల్ శారీ నుంచి మనకి డ్రెస్ కావాలంటే కూడా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాము.
డ్రెస్సులు, శారీస్ అన్ని ఉంటాయండి వీళ్ళ దగ్గర.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి 1 minute saree madam, unstitched blouse.
1 minute sari.
Last time full response వచ్చింది వీటికి కూడా మనకి.
Okay
ఇది కూడా మనకి 1 minute saree, unstitched blouse. Blouse మనకి రన్నింగ్ వచ్చేస్తుంది.
okay, మనం స్టిచ్ చేయించుకోవాలి.
దీనిలో బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకోవాలి. కాస్ట్ వచ్చి ఓన్లీ 450 మేడం, 450.
450.
దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం. ఇది మల్టీ కలర్ టైప్ వస్తుంది, ఇది స్కై బ్లూ వస్తుంది, దీనిలోనే బ్లాక్ కలర్ వస్తుంది, పింక్ వస్తుంది.
Okay
total గా 5 colours available, only 450 rupees.
okay. Next ఇది వచ్చేసరికి కూడా
Next వచ్చేసరికి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. మనం ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 299, only 299 all over పట్టు స్టైల్ వస్తుంది.
299. పట్టు స్టైల్ వచ్చిందండి. బార్డర్ కూడా
ఇది అసలు లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ కానీ ఫుల్ హైలైట్ వస్తుంది piece, single colour single piece.
సూపరా. 299.
Next వచ్చేసరికి సాఫ్టీ పట్టులు మేడం. ఇది వచ్చేసరికి సాఫ్టీ పట్టు శారీ అంతా కూడా ఫుల్ సాఫ్ట్ గా వస్తది.
ఓకే,
ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తది. మనకి బార్డర్ కలరే పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్, 350.
350,
దీనిలోనే మనకి ఇంకో colour option madam, orange colour, light orange వస్తుంది. ఇది కూడా ఓన్లీ 350 కాస్ట్, 350.
350.
నెక్స్ట్ ఇది కూడా మనకి పింక్ వస్తుంది, ఇది కూడా 350 కాస్ట్.
ఓకే
నెక్స్ట్ ఇవి వచ్చేసరికి సెమీ వెంకటగిరి వస్తాయి మేడం. సెమీ వెంకటగిరిలోనే మనకి moon design, half moon design ఒకటి వస్తుంది, లైన్స్ టైప్ లో ఒకటి వస్తుంది మేడం. దీనిలో ఏదైనా కానీ ఓన్లీ 250 రూపీస్ కాస్ట్, 250.
ఓకే, 250. వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు only 250 cost with blouse, with blouse.
Okay, with blouse. Okay,
Next ఇవి వచ్చేసరికి వైట్ కలర్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది madam. Next month Easter festival కూడా ఉంది, సో క్రిస్టియన్స్ కోసం కూడా ఇది కూడా మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. All over saree mirror work, sequence work. ఇది హల్దీకి వస్తుంది madam. Colour 2 colour options వస్తాయి.
2 colours.
Cost only 399 rupees, 399.
399.
Next వచ్చేసరికి మల్టీ షేడ్ వస్తుంది madam, multi colours, all colour mix వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి మనకి చికెన్ కారీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ విత్ లేస్ బోర్డర్ తో వస్తుంది. Cost only 250.
Okay,
Next వచ్చేసరికి నెట్టెడ్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ ఆల్ ఓవర్ మనకి లెహెంగాస్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, ఫ్రాక్స్ కి, ఓనీస్ కి అన్నిటికీ యూస్ చేసుకుంటున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. దీనిలో 5-6 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ అయినా కానీ కాస్ట్ ఓన్లీ 250 రూపీస్.
ఏంటిది ఇది? శారీయా ఓన్లీ?
శారీసే మేడం, ఆల్ over saris ఇవన్నీ కూడా.
Okay, 250.
వీటిలో 250 only.
Okay, work sarees అందులోను.
Work sarees ఇవన్నీ చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి సేమ్ నెట్టెడ్ లోనే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది madam.
Thread work.
Thread work వస్తుంది. ఇది కూడా ఓన్లీ 250 కాస్ట్. దానిలోనే మనకి నావీ బ్లూ కలర్ వస్తుంది. ఇది కూడా 250 కాస్ట్. నెక్స్ట్ ఇది కూడా నెట్టెడ్ శారీస్ లోనే సీక్వెన్సీ వర్క్ వస్తుంది madam. All over sarees semi party wear.
ఇవన్నీ semi party wear లాగా ఉన్నాయి కదా, బాగున్నాయండి.
అసలు మళ్ళీ కస్టమైజేషన్ కి అయితే అదిరిపోతాయి, బొటిక్ వాళ్ళకి చాలా యూజ్ ఉంటది.
అవునవును,
ఇది కూడా కాస్ట్ ఓన్లీ 250 మేడం. నెక్స్ట్ ఇది కూడా రీజనబుల్ మేడం.
అసలు ఈ ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయండి.
ఇది కూడా మనకి 250 cost madam only.
250 super అండి అసలు.
All over sari అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ లోనే వస్తుంది, నెట్ చీప్ నెట్ కూడా రాదు మనకి ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇది కూడా మంచి లెవెండర్ కలర్ మీద బర్డ్స్ డిజైన్ వస్తుంది.
వావ్,
ఇది కూడా ఓన్లీ 250 రూపీస్, 250.
ఇది కూడా 250. ఓకే
ఇది వచ్చేసరికి light orange colour combination madam. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 250 రూపీస్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం హెవీ నెట్ వస్తుంది మేడం. దానిలోనే ఇంకొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. బ్లౌజ్ మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. రంజాన్ కి వీటికి చాలా హెవీ లుక్ వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ ప్రొవైడ్ చేస్తాడు. ఈ 2 కలర్స్ ఏ కలర్ అయినా కానీ ఓన్లీ 499,
499.
499.
Okay
next ఇది వచ్చేసరికి సాఫ్టీ పట్టు వస్తుంది మేడం. సాఫ్టీ పట్టులోనే కొంచెం హెవీ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్. పింక్ మీద విత్ ఫ్లోరల్ అండ్ షైనింగ్ కూడా ఫుల్ షైనింగ్ ఉంటది. క్లాత్ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసరికి 850 రూపీస్ మేడం, 850.
ఓకే, 850. పట్టునా?
పట్టు మేడం ఇవన్నీ. ఇంక ఇక్కడ నుంచి కొంచెం పట్టు క్వాలిటీలో వస్తాయి మేడం. ఇది వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పికాక్ వస్తుంది, పర్ల్ వర్క్ వస్తుంది అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే,
దీనిలో 2 కలర్స్ వస్తాయి మేడం, బ్లూ వస్తుంది, పింక్ వస్తుంది. ఏదైనా కానీ ఓన్లీ 699, 699.
699. బాగుందండి బిగ్ బార్డర్.
నెక్స్ట్ ఇదైతే single colour option, rare colour, light colour కి మనకి పింక్ కలర్ బార్డర్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఇదిగోండి ఫుల్ షైనింగ్ టిష్యూ అన్నమాట.
ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది.
సూపర్ అండి. ఎంత పడుతుంది అసలు శారీ ఇది?
699, 699 single piece, single colour.
699. Single piece, single colour.
Next ఇది వచ్చేసరికి 4 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇది కూడా ఫుల్ హెవీ పట్టులోనే, ఇది కూడా మనకి టిష్యూ పట్టు వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ కూడా, విత్ బ్లౌజ్ తో వస్తాయి మేడం. దీనిలో కూడా మనకి 4 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఏదైనా కానీ ఓన్లీ 750 కాస్ట్, 750.
750. ఓకే
మనకి హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది కూడా blouse అనేది ఇలా వస్తుంది.
okay,
శారీ ఆల్ ఓవర్ శారీ అంతా టిష్యూ షిమ్మర్ వస్తుంది. ఇది కూడా మనకి లోటస్ డిజైన్ తో వస్తుంది. ఇవన్నీ లైట్ వెయిట్ లోనే వస్తాయి. Cost only 699, 699 rupees.
699 rupees. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి Apple collections, Time hospital back side, Vijayawada.
రాలేకపోతే నో ప్రాబ్లం అండి. సింగిల్ శారీ అయినా, సింగిల్ డ్రెస్ అయినా, అండ్ ప్లాజో సెట్స్ అయినా, ఎనీథింగ్ ఏదైనా వీళ్ళు షాప్ నుండి కొరియర్ కూడా చక్కగా చేస్తారు.
సింగిల్స్ అయినా కొరియర్ చేస్తాం. ఇవైతే మనం సిఓడి లేదు మేడం.
సిఓడి ఆప్షన్ లేదు కదండి? ఓకే.
ఇదైతే మనం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఈ మోడల్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం. 1800, 2000 కూడా సేల్ చేసిన ఐటమ్ ఇవన్నీ. Cost only 999, offer rate లో only 999, single piece single colour మాత్రమే.
999.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మేడం, జకాట్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ హెవీ అన్నమాట క్వాలిటీ.
ధర్మవరం పట్టు అండి ఇక.
ధర్మవరం ఇంకంతే మేడం, హెవీ క్వాలిటీ ఉంటది. ఇది కూడా ఓన్లీ 999 కాస్ట్.
ఓకే, కంచి పట్టు, ధర్మవరం పట్టు.
నెక్స్ట్ ఇదైతే రేర్ కలర్ కాంబినేషన్ పట్టు శారీస్ లో మనకి. ఇది వచ్చేసరికి కాఫీ కలర్ బార్డర్, ఇదంతా పికాక్ డిజైన్ వస్తది.
అవును. ఓకే,
ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అన్నమాట. దీనికి కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్టింగ్ వస్తుంది. Only 999 cost madam.
Okay,
Next వచ్చేసరికి మనకి మైసూర్ సిల్క్ మేడం. ఇది మైసూర్ సిల్క్ లో పైతానీ స్టైల్ వస్తది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు
పళ్ళు సాఫ్ట్ గా ఉన్నట్టుంది కదా శారీ.
సాఫ్ట్ పట్టు వస్తుంది, సాఫ్ట్ వస్తుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తది. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 999.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది కూడా మనకి ఇన్స్టాగ్రామ్ మోడల్. దీనిలో కూడా మనకి టూ కలర్స్ వస్తాయి. ఒకటి బ్లూ కలర్ వస్తుంది, ఒకటి పర్పుల్ కలర్ వస్తది. Only 999 cost.
Okay.
Next వచ్చేసరికి మనకి హైబిస్కస్ మోడల్, మందారం స్టైల్లో వస్తది శారీ అంతా కూడా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు with blouse, single colour, only 999 cost. వచ్చేసరికి మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది madam.
Dresses?
Dresses limited stock, long frocks.
Long frock.
ఇవి ఇచ్చే రేట్ అయితే only 99, 99, 99, 99, 99, 99 madam.
999, 99, 99, 99. Okay,
ఇది వచ్చేసరికి XXL long frock, fabric 99 rupees.
99 rupees.
Fabric కూడా రాదు, స్టిచ్చింగ్ కూడా రాదు, విత్ లైనింగ్ తో వస్తుంది.
అదే నాకే షాక్ ఉంది.
XXL only 99 cost.
Okay, 99 rupees,
Singles singles madam, sizes కూడా ఉండవు ఇంకా. ఇది కూడా XXL only 99, 99 rupees.
only 99 rupees.
Next ఇది కూడా మనకి 99 రూపీస్ లోనే XXL top.
Okay,
ఇంత హెవీ XXL 99 లో ఎక్కడా కూడా రాదు, ఓన్లీ 99.
అసలు రాదండి, చాలా షాకింగ్ అసలు, షేకింగ్ ప్రైస్ ఇదైతే ఫస్ట్ టైం.
నెక్స్ట్ ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వచ్చి దుప్పట్టా వస్తుంది మేడం, ఓన్లీ 99.
ఇది కూడా okay,
ఇది కూడా XL size.
99 rupees అండి.
నెక్స్ట్ ఇది చూడండి, చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా Limited stock only.
బట్ లిమిటెడ్ స్టాక్ కదా? Okay
ఇది కూడా ఓన్లీ 99 XXL.
Okay
ఇది కూడా 99 only XXL long frock వస్తుంది, ఫ్లోరల్ డిజైన్.
okay.
ఇది వచ్చేసరికి నారాయణ పట్టు స్టైల్లో వస్తుంది మేడం. ఇది కూడా only 99, only M and L sizes.
99?
99 madam.
Okay, ఇది కూడా?
ఇది కూడా 99, ఇది కూడా 99. ఇదంతా కూడా ఫ్రూట్స్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఫ్రిల్స్ కూడా వస్తుంది. సో ఫ్రాక్ కి ఇంత హెవీలోనే వస్తది.
ఓకే
ఇది కూడా మనకి XXL size లో అవైలబుల్ ఉంది మేడం, ఓన్లీ 99.
ఓకే.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ ఫ్రాక్ వస్తుంది మేడం, ప్లెయిన్ అంబ్రెల్లా వస్తుంది.
చక్కగా తీసుకోవచ్చండి కాలేజ్ గోయింగ్ పిల్లలకైతే super.
ఇది కూడా 99 rupees, only M and L sizes.
99. Okay
Next వచ్చేసరికి జంప్ సూట్ మేడం. ఇది వచ్చేసరికి jump suit only 99, branded quality with lining and back side zip. ఇది వచ్చేసరికి మనకి సైజెస్ ఉన్నాయి మేడం, ఎస్ నుంచి XL వరకు.
okay.
Co-ord sets madam.
Co-ord set
ఇవి కూడా మనకి offer rate only 350 rupees, 350 rupees.
350.
ఇది వచ్చేసరికి సైజెస్ మెన్షన్ చేస్తాను మేడం. ఇది వచ్చేసరికి M size, only M.
Okay
ఇది కూడా మనకి ఓన్లీ ఎం లో మాత్రమే అవైలబుల్ ఉంది. ఇక్కడ ఫ్రిల్స్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, Only M size.
okay.
ఇది కూడా మనకి కాలర్ నెక్ విత్ ప్యాంట్ వస్తుంది. ఇది కూడా only M size, 350 only.
350.
ఇది కూడా only M and L sizes available ఉంది, 350.
350.
ఇది వచ్చేసరికి XXL madam, top and palazzo.
Okay
ఇది కూడా ఓన్లీ 350 కాస్ట్. నెక్స్ట్ ఇది మనకి ఎల్ సైజ్ ఓన్లీ.
okay.
ఇదైతే కొత్త కలర్ అసలు. దీనికి మనకి బాటమ్ సేమ్ 350 కాస్ట్.
350.
ఇది వచ్చేసరికి XL and L sizes madam. Collar neck అంతా కూడా వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ ప్రొవైడ్ చేస్తాడు. అండ్ బాటమ్ కూడా మనకి వర్క్ వస్తుంది, ఓన్లీ 350.
ఓకే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. భలే ఉంది కదా.
ఇదైతే మల్టీ షేడ్ మేడం, చాలా డిఫరెంట్ కలెక్షన్. ఇది కూడా only 350, only L and XL sizes.
ఓకే Okay.
ఇది వచ్చి సన్ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం, టాప్ బాటమ్ అసలు యూనిక్ పీస్. ఇది కూడా only L size, branded cloth వస్తుంది, 350 ఓన్లీ.
భలే ఉందండి.
ఇది కూడా 350 ఓన్లీ ఎల్ సైజ్. ఇది వచ్చేసరికి మన కలంకారీ బేస్ లో సైడ్ నెక్ వస్తుంది. ఇది XL size and L sizes లో అవైలబుల్ ఉంది, only 350.
Okay. L XL 350.
L XL 350. ఇది వచ్చేసి యానిమల్ డిజైన్ లో వస్తుంది madam, top bottom, L size only 350.
Okay
ఇది లైట్ క్రీమ్ బేస్ మీద వస్తుంది madam, floral design, 350 only, L and XL sizes.
okay.
Next ఇవి వచ్చేసరికి మనకి ఎం సైజ్ నుంచి XXXL వరకు available madam. Triple XL, triple XL, triple XL.
M నుంచి M to triple XL.
దీనిలో 3 colours వస్తాయి, ఏ కలర్ అయినా ఏ సైజ్ అయినా ఓన్లీ 350.
Okay okay.
Top bottom. ఇది వచ్చేసరికి కాలర్ నెక్ వస్తుంది, బాటమ్ కూడా ఫుల్ లెంత్ అంబ్రిల్లా టైప్ లో వస్తుంది. దీనిలో డార్క్ పింక్ వస్తుంది అండ్ లైట్ పింక్ వస్తుంది.
దీనిలోనే బ్లాక్, ఇదైతే ఒక చాలా డిఫరెంట్ కలర్, ఇది కూడా బాగుంటుంది, డిజైన్ బాగుంటది, ఇక్కత్ స్టైల్ వస్తుంది. ఓన్లీ 350, XXXL వరకు అవైలబుల్ మేడం. ఈ రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ లో fully stitched lehengas, full heavy work తో, ఇంకేం చేయక్కర్లా, ready to wear అన్నమాట.
Okay, wow,
లెహెంగా చూడండి మేడం, ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ఫుల్ ట్రెండ్ లో ఉంది. ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ అసలు ఫ్యాబ్రిక్.
సూపర్ ఉందండి,
దీనికి మనకి బ్లౌజ్ కూడా ఇంకా స్టిచ్చింగ్ అన్నమాట,
సూపర్ అసలు ఐటమ్.
ఇంకా స్టిచ్చింగ్ కూడా పని లేదు. ఇది hands madam, full stitched అన్నమాట బ్లౌజ్ అన్నది.
Okay
ఇది వచ్చేసరికి మనకి ఫ్రీ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
ఓకే,
దీనికి మనకి ఇదే దుప్పట్ట, కట్ వర్క్ బార్డర్ తో దుప్పట్ట ఓణి వస్తుంది.
దుపట్టా
ఇవి వచ్చేసరికి కాస్ట్ 199, 1999, 1999, 2000 rupees only, 2000.
1999. Okay, 2000 పడినట్టు ఇక. Okay, colours వచ్చాయా లేకపోతే ఎట్లా?
Full stitched అనమాట. Full heavy madam, back and front. Colours Rao madam, single colours, catalogue.
single. Okay, ఇది నెక్స్ట్ colour బాగుందండి.
Next madam, ఇది యూనిక్ పీస్, అసలు డిఫరెంట్ అన్నమాట మేడం.
వావ్,
మళ్ళీ సింగిల్ కలరే. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి దుప్పట్టా.
okay,
ఒక్కసారి దీని స్టైల్ చూడండి, top with skirt, full heavy.
skirt. Okay,
Cost only 1500, 1500.
1500. ఇది సెమీ స్టిచ్డ్ కదా?
Semi stitch, just skirt attach చేయించుకుంటే సరిపోతుంది.
okay Okay, with dupatta 1500.
Full heavy work with dupatta, 1500. Saris వరకే చూసాం మేడం.
అవును.
స్పేస్ సిల్క్ డ్రెస్సెస్ తెచ్చాను.
ఓకే,
ఫుల్ స్పేస్ సిల్క్ అన్నమాట. అసలు ఫుల్ షైనింగ్, అసలు రియాలిటీలో చూస్తే అదిరిపోతుంది, ఫుల్ షైనింగ్ వస్తుంది.
సూపర్ అండి
నెక్ లైన్ వచ్చేసరికి మనకి ఇలా హైలైట్ చేస్తాడు. ఇదంతా కూడా ఆల్ ఓవర్ స్పేస్ సిల్క్, అసలు క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది. దానికి మనకి దుప్పట్టా మేడం, ఇదిగోండి దుప్పట్టా ఫుల్.
దుప్పట.
దీనిలోనే మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇవి వచ్చేసరికి స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉంది.
ఈ కలర్ కూడా ఓపెన్ చేసేయండి చూద్దాం. సూపర్ అండి, మామూలుగా లేదు అసలు ఈ కలర్.
ఫుల్ అసలు హెవీగా ఉంటది, లైట్ వెయిట్ మేడం, మళ్ళీ పేపర్ వెయిట్ ఉంటది.
ఎంత పడుతుంది?
Cost only 1350, 1350.
1350. Okay
purple లోనే ఇంకొక లెహెంగా మేడం, ఫుల్లీ స్టిచ్డ్ లో ఇంకొక లెహెంగా, ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ స్కర్ట్ అంతా కూడా మనకి సీక్వెన్సీ వర్క్ వస్తది. బ్లౌజ్ చూడండి ఒక్కసారి, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ అన్నమాట.
సూపర్ అండి అసలు.
బ్లౌజ్ అంతా కూడా ఫుల్లీ స్టిచ్డ్. ఇంకా దీనికి కూడా దుప్పట్టా, దుప్పట్టా వచ్చేసరికి ఇలా కట్ వర్క్ వస్తది. ఫుల్ హెవీ క్వాలిటీ ఇవన్నీ కూడా జార్జెట్ లో.
ఇది కూడా కాస్ట్ ఓన్లీ 2000.
2000.
2000.
ఓకే.
బిగ్ బాస్ లో విష్ణుప్రియ గారు వేసిన కాడ నుంచి ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ అయిపోయినాయి madam. Velvet frocks, excellent models.
అవునండి.
ఇదంతా మగ్గం వర్క్. దీనిలో వచ్చేసరికి మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి బ్లాక్, ఇది వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ వస్తుంది. ఇవి కూడా సైజ్ మనకి XXXL size వరకు available madam.
ఓకే.
Cost only 1200.
1200.
1200. ఇవి కస్టమైజేషన్ చేయించినవి అనమాట. ఇవన్నీ కూడా ఫుల్ మగ్గం వర్క్. దీనిలోనే మనకి సెకండ్ క్వాలిటీ వస్తుంది, కానీ ఇది ఫస్ట్ క్వాలిటీనే వస్తుంది. Only 1200 rupees.
1200 rupees.
1200.
Okay.
వచ్చేసరికి long frocks madam.
Long frocks, wow,
Chinon georgette long frock, different pattern, అంగ్రహ style అంటారు కదా, ఆ స్టైల్ వస్తది. ఇది వచ్చేసరికి మనకి నెక్ పార్ట్ అన్నమాట. ఫ్రాక్ అంతా కూడా బుటీస్ వస్తది. ఒక్కసారి దుపట్టా చూడండి,
సూపర్ ఉందండి.
కలంకారీ దుపట్టా మేడం. ఇది ఫుల్ లెంది, అసలు మనకి ఓనీస్ కూడా వేర్ చేసేంత లెందీగా వస్తది దుపట్టా. దీనిలో మనకి టూ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అండ్ సైజెస్ వచ్చేసరికి స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉంటాయి. దీనిలోనే మనకి పర్పుల్ మేడం.
ఓకే.
పర్పుల్ కి వచ్చేసరికి మనకి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్ వస్తుంది దుపట్టా. కాస్ట్ ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.
Space silk,
space silk లోనే కట్స్ టాప్స్ అన్నమాట.
straight cut, భలే ఉందండి.
Straight cut. స్మాల్ సైజ్ నుంచి డబుల్ అండ్ త్రిబుల్ వరకు అవైలబుల్ ఉంటుంది madam. Full shining, light weight, paper weight ఇది.
S to 3XL.
3XL.
Wow,
దీనికి వచ్చేసరికి కాంట్రాస్టింగ్ దుప్పట్టా మేడం. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సెల్ యూనిక్ పీసెస్, ఇంకా మనకి ఎక్కడా కూడా దొరకవు.
భలే ఉందండి. అవునవును.
ఇది వచ్చేసరికి దుపట్టా మేడం.
ఓకే, ఎంత పడుతుంది?
ఇవి వచ్చేసరికి కాస్ట్ మనకి 999 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
999.
999.
S, M, L, XL, XXL, 2XL, 3XL.
దీనిలోనే దీనికి వచ్చేసరికి ఇది దుప్పట్టా మేడం.
Dupatta.
Dupatta.
Okay.
దీనిలోనే మనకి త్రీ కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి grey colour combination, grey కి నెమల్ blue.
3 colours super వచ్చాయండి కానీ. Okay.
Total three colours. Next వచ్చేసరికి most most trending gown sarees, gown cum sarees, frocks అన్నమాట.
Frock sarees.
ఇది వచ్చేసరికి గౌన్ మేడం. గౌన్ లా వేర్ చేసేసుకోవచ్చు. దీనికి అటాచ్డ్ మనకి ఇలా వచ్చేస్తది. ఇది వచ్చేసరికి శారీ, గౌన్ కమ్ శారీ.
Okay. ఓకే.
ఇది వచ్చేసరికి మనకి బాడీ పార్ట్కి వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ మనం జిప్ పెట్టేసుకోవడమే, 1 సెకండ్ చాలు.
ఓకే.
ఇంకా దీనికి వచ్చేసరికి hip belt madam.
Hip belt.
Cost only 1400.
1400. Colours ఉన్నాయా లేకపోతే ఎట్లా?
1400 free size.
Free size.
Present అయితే సింగిల్ కలర్ మేడం. కాటన్ లో Hakoba cotton western look madam.
Okay.
Cut madam. అసలు ఇది ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఇది వచ్చేసరికి లోపల మనకి కోట్ అన్నమాట, టాప్, దాని మీద మనకి కోట్, హకోబా Cotton.
Okay. Okay.
ఇది దీనిలో ఇది కూడా మనకి సింగిల్ కలర్, స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు available madam. Cost only 1150 rupees.
1150.
1150 వచ్చేసరికి ఇది కూడా మనకి space silk and Jimmy Choo type వస్తుంది madam. Full shimmer and full heavy quality వస్తుంది. టాప్ అంతా కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ అన్నమాట.
ఓకే.
హ్యాండ్స్ చూడండి. ఇది వచ్చేసరికి neck part full heavy work వస్తుంది. ఇది వచ్చేసరికి బాటమ్ మేడం, ఫుల్ shining.
బాటమ్
దీనికి వచ్చేసరికి దుప్పట్టా కాంట్రాస్టింగ్ లో దుప్పట్టా వస్తుంది. ఇది
ఎంత పడుతుంది?
ఇవి వచ్చేసరికి మనకి 1700 కాస్ట్ పడుతుంది మేడం.
1700.
1700, స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్.
కలర్స్ ఉన్నాయా?
లేదు madam, single piece single colours.
Okay.
మనకి స్పేస్ సిల్క్ లోనే హెవీ మగ్గం వర్క్ వస్తుంది మేడం, బీట్స్ వస్తుంది, ఫుల్ హెవీ మగ్గం వర్క్ ఇది. దీనికి వచ్చేసరికి మనకి బాటమ్, దుప్పట్టా వచ్చేసరికి బెనారసి.
అసలు చాలా డిఫరెంట్ వచ్చిందండి సెట్.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, సింగిల్ కలరే మేడం.
అవును.
ఇది కూడా మన స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్, ఓన్లీ 1500 కాస్ట్.
వావ్. ఓకే. కలర్స్ లేవు కదా?
కలర్స్ లేవు మేడం. వచ్చేసరికి బటర్ఫ్లై ఫ్రాక్స్ వస్తాయి మేడం. ఇదంతా ఫుల్ హల్చల్ అసలు ఇన్స్టాలో.
ఫుల్ హల్చల్ అండి అసలు ఇన్స్టాలో.
ఇది వచ్చేసరికి మనకి బటర్ఫ్లై అనేది అటాచ్ చేసి వస్తుంది మేడం. స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి. దీనికి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ మేడం, ఇలా షినానం.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి కాస్ట్ 850 ఓన్లీ.
850.
850.
కలర్స్ అండి?
కలర్స్ రాలేదు madam, single colour.
Sizes?
S to XXL. సరికి మనకి ఆఫర్ రేట్ లో ఉన్న లెహెంగాస్ మేడం. ఇది వచ్చేసరికి స్కర్ట్ స్టిచ్ లో వస్తుంది.
Okay.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, full heavy thread work blouse.
Okay.
ఇది వచ్చేసరికి dupatta, cost only 650.
650.
650. దానిలోనే మనకి ఇంకోటి సీక్వెన్సీ వర్క్ డిజైన్ వస్తుంది. ఇది కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 650 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మెటీరియల్ వస్తుంది madam.
Material
Blouse part and dupatta, cost only 250 rupees.
250. Colour combination బాగుంది కదా,
250 rupees. Full rare madam, full sequence work. ఇవన్నీ ఆఫర్ రేట్ లో ఓన్లీ 250 మేడం.
అసలు ఎవరు తీసుకుంటారో కానీ పీస్ అయితే సూపర్ వచ్చిందండి అసలు.
సూపర్. ఇదిగో మేడం బ్లాక్ సీక్వెన్సీ వర్క్. ఇది వచ్చేసరికి మనకి dupatta, cost only 250.
ఓకే. 250.
250 only. Next white madam. ఇవన్నీ క్వాలిటీ తక్కువ, ఈ ఆఫర్లు అయితే ఇవ్వట్లేదు, ఆఫర్ ఇవ్వాలి కాబట్టి పెట్టేసాం మేడం.
అంటే మనకి రంజాను, ఉగాది మెయిన్ అండి, సో అందుకని ఇస్తున్నారు.
అది మెయిన్. ఇది వచ్చేసరికి దుప్పట్టా మేడం. దుప్పట్టా కూడా ఫుల్, ఇది కూడా ఫుల్ జార్జెట్ అన్నమాట, హెవీ వస్తుంది. ఇది ఓన్లీ 350 రూపీస్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి రెడ్ లో వస్తుంది మేడం, ఓన్లీ 250.
250.
ఇది వచ్చేసరికి బ్లాక్ మేడం. దీనికి మనం గోల్డ్ కూడా పేర్ చేసుకుంటే ఇంకా డిఫరెంట్ లుకింగ్ వస్తుంది.
అవును.
దీనికి వచ్చేసరికి మనకి బ్లాక్ రన్నింగ్ వచ్చింది, కాస్ట్ ఓన్లీ 350.
350.
నెక్స్ట్ ఇది కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. స్కర్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, దానికి హెవీ బ్లౌజ్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి ఇలా బార్డర్ తో ప్రొవైడ్ చేస్తారు. Cost only 350. డోలా లెహెంగాస్ ఏదైనా కానీ ఓన్లీ 250 మేడం. ఇది మనకి Skirt and dupatta.
Okay.
ఇది కూడా మనకి skirt with dupatta and blouse.
Okay.
ఇది కూడా మనకి skirt, blouse, dupatta 250 only.
250.
250. ఇది కూడా మనకి టూ కలర్స్ వస్తాయి madam, blue leheriya and yellow colour. Only 250 cost.
Okay.